హాయ్ అండి, మా అమ్మాయి మా కోసం ఏదో ఆన్లైన్లో బుక్ చేసిందండి. అది ఇప్పుడు వచ్చిందండి. అదేంటిదో చూద్దాము, ఓకేనా ఫ్రెండ్స్? ఏం పంపింది, ఏం బుక్ చేసింది నా కోసం? USA నుంచి ఏదో ఉంది. ఇదే బా ఏమో ఉందండి. ఏంటిదండి? వావ్, లక్ష్మీదేవి చైన్ అండి. ఓమ్మో బాగుందండి. అయిపోయిందండి. చూడండి, బాగుందా? బాగుంటే మీరు బాగుంటే మీరు కూడా అమెజాన్లోకి వెళ్ళి తెచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.